హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్ల మొత్తం పెండింగ్ బకాయిలపై ఆశ పెట్టుకోవచ్చు అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చాలా కాలంగా అయితే ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ పీఆర్సీ మరియు డిఏ బకాయిలు ఎప్పుడు వస్తాయో అన్న ప్రశ్న మళ్ళీ మరోసారి అయితే తెరపైకి అయితే వచ్చిందండి. ముఖ్యంగా 2018 నుంచి జూలై 2023 వరకు కూడా మొత్తం 11 డిఏ డిఆర్లు ప్రకటించారు. కానీ వాటిలో కేవలం 2 డిఏలకే బిల్లులు అయితే క్లియర్ అయ్యాయి. ఇక మిగిలిన 9 డిఏ డిఆర్ల బకాయిలకి ఒక్క రూపాయి కూడా ఉద్యోగుల ఖాతాల్లోకి అయితే జమ చేయలేదండి. పిఎఫ్లలో జమ కాలేదు, లెక్కలు తేలలేదు, ఫైళ్ళు మాత్రం ఫైళ్ళుగానే మిగిలిపోయాయి. ఇక వీటికి సంబంధించిన జీవోలు ఇంకా జీవోలుగానే ఉన్నాయి, అమలు కావడం లేదు. ప్రభుత్వం వాటిపైన స్పష్టత ఇవ్వకపోవడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర నిరాశకైతే గురవుతున్నారండి. తాజాగా వచ్చిన జీవో నెంబర్ 62, 63 ద్వారా కొన్ని సవరణలు చేసి కొత్త గందరగోళాన్ని ఆపగలగామని చెప్పి కొంత ఊరటైతే కలిగించింది. కానీ ఈ జీవో 60 మరియు 61 వలన కలిగిన ఆవేశం, ఆక్రోశం మాత్రం ఇంకా తరిగిపోలేదండి. ఇక 2020 ఏప్రిల్ నుంచి 2021 డిసెంబర్ వరకు రావాల్సినటువంటి 11వ పిఆర్సీ అరియర్లు జనవరి 2022 తర్వాత రిటైర్ అయిన వారికి రిటైర్మెంట్ సమయంలో ఇస్తామని జీవో 103లో స్పష్టంగా చెప్పడం జరిగిందండి. కానీ ఇప్పటికీ ఆ జీవో అమలు కాలేదు. వేలాది మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు, కానీ ఒక్కరైనా సరే ఆ బకాయిలు అయితే అందలేదు ఒక్కరికి కూడా. కనీసం లెక్కలు కూడా తేలలేదండి. బిల్లులు సబ్మిట్ చేయడానికి డీడీఓలకి అవకాశమే ఇవ్వలేదు అసలు మొదటి పాయింట్. ఇక పెన్షనర్లకి ఏప్రిల్ 2020 డిసెంబర్ 2021 మధ్యకాలంలో రావాల్సినటువంటి ముఖ్యంగా ఇక డిసెంబర్ 2021 మధ్యకాలంలో రావాల్సిన పిఆర్సీ అరియర్లు కూడా వాయిదాల్లో ఇవ్వాలని చెప్పినా కూడా వాస్తవానికి ఎవరికి ఇవ్వలేదండి. ఎస్టీఓ, డీడీఓ కార్యాలయాలకు దరఖాస్తులు కూడా ఫలించలేదు. ఇక గ్రాట్యుటీ, ఈఎల్, జీపీఎఫ్, జిఐఎస్ వంటి రిటైర్మెంట్ లబ్ధులు కూడా ఏడాది దాటినా కూడా రావటం లేదు. వేల కుటుంబాలు ఈ డబ్బుల కోసం ఆతృతగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత 8 ఏళ్లుగా కునారిల్లిపోతుంది. 32,000 కోట్ల రూపాయల బకాయిలు ప్రభుత్వ ఖాతాల్లోనే చిక్కుకుపోయాయండి. జెడ్పీపీఎఫ్ పేరుతో తీసిన సొమ్ము ఎక్కడికో వెళ్ళిపోయిందని ఉద్యోగులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఆ రోజున బలవంతపు జీతాల తగ్గింపులు జరిగి కూడా ఆ సొమ్ము ఇప్పుడు కనిపించటం లేదు. దాంతో ఉద్యోగ పెన్షనర్లు పెద్ద నష్టాన్ని అయితే చవిచూడాల్సి వచ్చింది. ఇక ఇంత దారుణమైన పరిస్థితిలో కూడా జేఏసీలు ఒకటిగా అంటే రాలేకపోవడం బాధాకరం. సంఘటిత శక్తితోనే బలమైన ప్రభుత్వాలను కదిలించగలమని ఉద్యోగులైతే అంటున్నారు. ఈ డిఏ పెంపు కూడా టీచర్ల ఉద్యమం వల్లే సాధ్యమైందండి. కాబట్టి మిగిలిన ఉద్యోగ సంఘాలు కూడా కలిసి రావాలి. ఇక డిఏ చర్చతోనే 12వ పిఆర్సీ ఎలా ఉండబోతుందో ఒక సూచన అయితే వచ్చింది. ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు పణంగా పెట్టకుండా ఈసారి ఒక ఐక్యమే ఉద్యమం కావాలి. ఇక టుగెదర్ బ్లెండ్ టుగెదర్ అంటే అందరం కలిస్తేనే మంచి పిఆర్సీ అనేది ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. ఇక ఉద్యోగ పెన్షన్లు చెబుతున్నది ఒక్కటే, ఐక్యతే స్వరం, ఉద్యోగ రక్ష. ఇక ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగుల బాధని గుర్తించి కనీసం ఈసారైనా పెండింగ్ బకాయిలను తీర్చాలని మనందరం కూడా ఆశిద్దాం. ఏది ఏమైనా సరే 2018 నుంచి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఈ 11 డిఏల్లో 9 డిఏలు అనేటివి పెండింగ్లో మరియు పిఆర్సీ అరియర్లు ఎవరికి రాలేదనేది అయితే వాస్తవం అండి. ఇక పిఎఫ్, గ్రాట్యుటీ, ఈఎల్ బకాయిలు కూడా నిలిచిపోయాయి. ఐక్యతతోనే ఉద్యోగ పెన్షనర్లకు న్యాయం అయితే సాధ్యమవుతుంది. మన ఆశ, మన ఐక్యత, మన హక్కు అనేది ఖచ్చితంగా ఈ బకాయిలను సాధించటంలో అందరూ కూడా ఐక్యతగా పోరాడితేనే ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి సాధ్యపడతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.